Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రస్తుత అధికార పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేక మంది ప్రజలతో పాటుగా నిరుద్యోగులకు కూడా ఒక భరోసా ఇచ్చారు. 30 నుంచి 50 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, కల్పించకపోతే ప్రతి నెల నిరుద్యోగ భృతి వీరికి అందిస్తామంటూ ఒక స్పష్టమైన హామీనైతే నిరుద్యోగులకు ఇచ్చింది ఈ ప్రభుత్వం. ఈ మాటలు నమ్మినటువంటి నిరుద్యోగులందరూ డబుల్ ఇంజన్ సర్కారుకు సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత నిరుద్యోగుల మాట ఎత్తితేనే వారి మీద కస్సు బుస్సులాడుతూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో నిరుద్యోగులు తన తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన రూపాయో అర్ధ రూపాయో, లేకపోతే కొంతమంది అప్పులు చేసి లక్షల రూపాయలు తీసుకొచ్చి కొంతమంది చేతుల్లో పెడతా ఉన్నారు. ఉద్యోగులు ఇప్పిస్తాము అంటూ కొంతమంది చేతుల్లో పెడతా ఉంటే ఈ డబ్బులు తీసుకొని నిరుద్యోగులకు కూర్చుటోపి పెడతా ఉన్నారు అనేక మంది మేధావులు, లేకపోతే కొన్ని ఫేక్ కంపెనీలు. ముఖ్యంగా ఈ నిరుద్యోగుల దగ్గర లక్షల రూపాయలు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మరొక మోసం చేసిన పెద్ద సంస్థ విశాఖపట్నంలో బయటపడింది. విశాఖపట్నంలో ఉద్యోగాల పేరిట ఒక బడా కంపెనీ పెద్ద ఎత్తున మోసానికి పాల్పడింది. వారిస్ టెక్నాలజీస్ అనే సంస్థ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్తూ నిరుద్యోగులకు ఆశ కల్పించింది. ఒక్కొక్క దగ్గర నుంచి ఏకంగా 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు వసూలు చేసింది ఈ యాజమాన్యం. ఆ తరువాత ఉద్యోగం ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. తాము ఇవ్వబోయే ఉద్యోగాలకు మొదటి 3 నెలలు 15,000 రూపాయలు ఇప్పిస్తామని, ఆ తర్వాత నుంచి 31,000 జీతం ఇప్పిస్తామని పెద్ద ఎత్తున నిరుద్యోగులను ఈ వారిష్ అనే కంపెనీ యాజమాన్యం నమ్మించింది. ఇది నమ్మి నిరుద్యోగులందరూ వారి ట్రాప్లో పడి లక్షల కోట్ల రూపాయలు వారి చేతిలో పోశారు. అంతేకాకుండా ఈ యాజమాన్యం ఈ నిరుద్యోగుల దగ్గర డబ్బులు తీసుకున్నాక అపాయింట్మెంట్ లెటర్లు కూడా వీరికి ఇచ్చింది. కోటి ఆశలతో ఉద్యోగులలో చేరినటువంటి సదరు యువతి యువకులు నెలలు గడుస్తున్న జీతాలు మాత్రం ఇవ్వడం లేదు అంటే నిలదీయడంతో అసలుకే ఇవ్వకుండా యజమాని సాయి కుమార్ అనే వ్యక్తి ముఖం చాటేయటంతో దీంతో మోసపోయామని చెప్పి గ్రహించినటువంటి నిరుద్యోగులందరూ పోలీసులను ఆశ్రయించారు. పిఎం పాలెం పోలీసులు వారిస్ టెక్నాలజీ యజమాని సాయి కుమార్పై చీటింగ్ కేసు నమోదు చేసి ఇందుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే వీరు చేసిన మోసం బయటపడింది. మరి ఇప్పటికైనా నిరుద్యోగులు ఇటువంటి కంపెనీలు చెప్తున్నటువంటి అబద్ధపు మాటలకు, డొల్ల మాటలను నమ్మి లక్ష రూపాయలు వారి చేతిలో పోయొద్దని పెద్ద ఎత్తున మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, లేకపోతే ఉద్యోగుల కల్పన కల్పిస్తాము అని చెప్పినటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ నిరుద్యోగుల మీద కనికరం చూపించలేకపోవడంతో ఏదో ఒక విధంగా మన కుటుంబానికి మనం భారం అవ్వకుండా కుటుంబాన్ని మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో అప్పుల రూపకంగానో మరొక రూపకంగానో ఆస్తులు అమ్మడంలోనో ముందుకెళ్ళి ఈ విధమైనటువంటి కంపెనీలు ఆశ చూపితే వీరి చేతుల్లో కోట్ల రూపాయలు పోసి మోసపోతున్నటువంటి నిరుద్యోగులకు మరొకసారి పెద్ద ఎత్తున మేధావులందరూ జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి వారిని నమ్మి నిరుద్యోగులు మోసపోవద్దు అని చెప్తా ఉన్నారు. చూడాలి మరి నిరుద్యోగులు కూడా కష్టపడి ఉద్యోగాలు సాధించాలని పట్టుదలతోనే ఉండాలి, కానీ డబ్బులు పోసి మనం ఉద్యోగాలు సాధించాలని ఆశలో వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి వారు మోసం చేస్తూనే ఉంటారు. ఇది మాత్రం తెలుసుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకు ముఖ్యంగా ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.